జిల్లాలో సిపిఎం వినూత్న నిరసన. కూనేరు ప్రధాన రహదారి మరమ్మతులు తక్షణమే చేయాలని డిమాండ్. ప్రధాన రహదారిలో ఏర్పడిన గుంతలను తక్షణమే పూడ్చి ప్రజల ప్రాణాలను కాపాడాలంటూ సిపిఎం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం చోళ్లపదం ఈశ్వరాలయం వద్ద మంగళవారం సేఫ్టీ గార్డుతో ఈత కొడుతూ పులి బంటు వేషాలతో వినూత్నంగా నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు కొల్లి సాంబమూర్తి మాట్లాడుతూ పార్వతీపురం నుండి కూనేరు మీదుగా మూడు రాష్ట్రాలకెళ్లే రహదారి మార్గంలో పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి వర్షాకాలపు నీటితో నిండిపోయి ఉండటం చేత వాహనదారులు పడిపోయి అనేక ప్రమాదాలకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపైన అనేక సార్లు కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినప్పటికీ కూడా రోడ్లు భవనాల శాఖ అధికారులు పట్టించుకోవట్లేదని తెలిపారు. తక్షణమే రహదారుల మరమ్మతులు పూర్తి చేసి వాహనదారులు ప్రయాణికుల ప్రాణాలను కాపాడాలని, లేని ఎడల పోరాటాన్ని జిల్లా వ్యాప్తంగా ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, ప్రయాణికులు పాల్గొన్నారు.
మన్యం జిల్లా కొమరాడ మండలం చోళపదం రహదారి ఇది. పార్వతీపురం నుండి కూనేరు మీదుగా మూడు రాట్లకెళ్ళి రహదారి అండి. ఈ రహదారిలో పెద్ద పెద్ద గోతులు సంక్రాంతి ముందు కప్పారు. చిన్న గోతులన్నీ కూడా ఈరోజు విడిచిపెట్టడం వల్ల ఇవంటి గోతులు వచ్చాయి. అందుకని ఇదంతా మన్యం జిల్లా అండి, అంటే జంతువులు తిరిగే రోడ్డు అండి. అందుకనే జంతువులు కొండల మీద తిరిగేవి ఇదండి ఇలా దీంట్లో. అందుకని జంతువులు కూడా ఈ రహదారికి వచ్చేస్తుంది. మరి రహదారి లేక ఇప్పటికైనా రోడ్ల భవనాల శాఖ అధికారులు వెంటనే స్పందించాలి. నాయనా కలెక్టర్ గారి దగ్గర లక్ష రూపాయలు లేవా? కూటమి ప్రభుత్వం నాయకులు లక్ష రూపాయలు లేవా? ఎవరిని చంపేస్తారు? ప్రతిరోజు కూడా చచ్చిపోతుంటారు. కాబట్టి ఇప్పటికైనా ఈ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి అటు వాహనదారులు ఇటు ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని చెప్పి ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టకపోతే భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.